చెప్పాడు. వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాలకు కూడా సాగునీరు తాగునీరు కూడా ఇస్తామని చెప్పారు. ఇవన్నీ ఎందుకు నారాయణ రెడ్డి గారికి అంటే అది ఆయన అత్యంత ప్రేమగా చూసేవాడు చంద్రబాబు నాయుడు గారు నారాయణ రెడ్డి గారిని. ఈరోజు వారిని ఒక అభ్యర్థిగా కూడా మీ ముందు కూర్చున్నాడంటే ఒక అదృష్టం కూడా. ఇన్ని సంవత్సరాలుగా పదవి ఉండినా లేకపోయినా కూడా ప్రజాసేవ, నా బిడ్డలు నా వాళ్ళు మార్కాపురం నియోజకవర్గాలని ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటూ వచ్చిన ఒక గొప్ప వ్యక్తి నారాయణ రెడ్డి గారు. ఈ రెండు ఓట్లు, ఇప్పుడు రెండు ఓట్లున్నాయి మీకు, ఒకటి ఎంపీ ఓటు, ఒక ఎమ్మెల్యే ఓటు. ఈ రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకే వేయాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఎక్కువ సమయం తీసుకోలేదు. మరొకసారి మళ్ళీ కలుస్తాం. మా ఇద్దరిని ఎంపీగా నన్ను మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేగా కందుల నారాయణ రెడ్డి గారిని కూడా అత్యధిక శాతంతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
గంజి తాగామో, అన్నం తిన్నామో తినలేదో, ఏ రకమైనటువంటి కష్టాలు పడ్డామో, ప్రతి కష్టంలో ప్రతి పనిలో మీ సహకారం, మీ యొక్క ఆశీర్వాద బలం నన్ను వెన్నంటి ఉన్నాయి. అందుకనే ఎన్నో ఉద్యమాలతో ముందుకు పోయాం. అమ్మలారా, మందు బ్యాన్ చేస్తానన్నాడు. ఈ రోజు మందు పిచ్చి మందు తాపి జనాలకు పిచ్చి లేపుతా ఉన్నాడు. అటువంటి మందులో వ్యాపారికి మనం ఓటేద్దామా?